వరద ప్రభావిత ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి విస్తృతంగా పర్యటించారు. వరద ముంపు ప్రాంతాల్లో ముందస్తు చర్యలపై ఆరా తీసి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకు పలు సూచనలు చేశారు. బోటుపై ప్రయాణించి వేలేరుపాడు మండలం చిగురుమామిడిని సందర్శించి గ్రామస్తుల సమస్యలను తెలుసుకున్నారు.
రిలేటివ్స్ చూడండి.
లేదు మేడం, లేదు.
జస్ట్ టూరిజం పర్పస్ కోసం.
ఇక్కడి నుంచి పోచవరం బయలుదేరి మేడం, ఆ శివాలయం టెంపుల్ చూసిన తర్వాత మళ్ళీ బయలుదేరి పాపికొండకి వెళ్తాం. ఆ పాపికొండలో వెనక వరకు ఏంటంటే తాడివాడ అని ఉంది, అక్కడ ఉంటుంది.
సీట్ ఎన్ని సీట్లు ఉన్నాయి ఇందులో?
85 సీట్లు మేడం.
రావచ్చు. స్విమ్మింగ్ తెలిసిన వాళ్ళు ఉంటారా ఏమైనా మళ్ళీ? మీ పేరు ఏంటి?
నా పేరు కృష్ణ.
కెమెరా చూడండి. Very good.
కాసుకొని ఫిల్టర్ చేసుకుని తాగుతాం.
సార్, రేపు మార్నింగ్కి మీకు పంపిస్తా. ఇదే లాస్ట్ లాంచ్, ఇంకా రాదు. కూరగాయలు కావాలి కదా? కూరగాయలు ఇంకా ఏ కావాలి చెప్పండి, నేను ఇప్పుడు పంపచేస్తాను. ఇప్పుడు రాదంట, రేపు మార్నింగ్కి పంపిస్తాను. అదివరకు పర్వాలేదా?
పర్లేదు మేడం.
వాటర్ తగ్గితే కరెంట్ మేమే కట్ చేసాము, షాక్ వస్తుందని చెప్పి. వాటర్ రాలేదా? ఫెయిల్ అయిపోయిందా అయితే? Because మా లిస్ట్ లో మీకు పంప్ ఉంది, ఉంది, అందువల్ల మీకు ఏమి ఇవ్వలా.
ఉంది మేడం, ఇంతకు ముందు ఉంది కానీ ఫెయిల్ అయిపోయింది.
పాడైపోయింది.
10 సంవత్సరాల పైన అవుతుంది మేడం.
మరి ఇప్పుడు ఏం వాడుతున్నారు మీరు?
ఇప్పుడు ఈ వాటర్.